నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. జగన్మోహన్ రెడ్డికి మరో భారీ దెబ్బ తగలబోతోందట. ఇప్పటికే ఓడిపోయాడు, పదకొండు సీట్లకే పరిమితమయ్యాడు, ఇంతకు మించిన దెబ్బే ఉంటుందని చెప్పేసి ఆశ్చర్యపోవచ్చు మీరు. మరో భారీ దెబ్బ నేను చెప్పగానే ఎస్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. ఆ దెబ్బ మామూలు దెబ్బ కాదు, సొంత సోదరి షర్మిల కొట్టేటటువంటి దెబ్బ అని చెప్పేసి అయితే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. దీనికి కూడా మీరు అనుకోవచ్చు, ఆల్రెడీ ఎన్నికల్లో చేయాల్సిన డ్యామేజ్ అంతా చేసింది కదా, ఇంకా పోయేదే ఉంది, కొట్టాల్సిందే ఉంది అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఒకటి మిగులుందంటోంది షర్మిల. అదేంటో కాదు, నాకు కూడా సాక్షిలో వాటా ఉంది అని చెప్పేసి ఆరు నెలల క్రితమే ప్రకటించినటువంటి షర్మిల ఈసారి ఆ వాటాకు సంబంధించి యాక్షన్లోకి దిగబోతున్నట్టుగైతే తాజాగా సమాచారం అందుతోంది. ఆ యాక్షన్ ఏ విధంగా ఉండబోతోంది, ఏం చేయబోతోంది అనేది ఈ వీడియోలో నేను స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలపటం మాత్రం అస్సలు మర్చిపోకండి. షర్మిల నెక్స్ట్ కొట్టేటటువంటి దెబ్బ ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి మీరు నేను చెప్పిన తర్వాత పూర్తిగా విశ్లేషించి మీ అభిప్రాయాన్ని కూడా నాకు కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అసలు పాయింట్కి వచ్చేస్తాను. సాక్షిలో నాకు కూడా వాటా ఉంది అని చెప్పేసి ఆరు నెలల క్రితమే ప్రకటించినటువంటి షర్మిల ఆ సందర్భం సమయం వేరే కావచ్చు, ఇప్పుడు దాన్ని నిజం చేసుకునేటటువంటి పనిలో ఉందట. అంటే న్యాయ పోరాటం చేయబోతోందట. సాక్షి మీడియాలో నాకు కూడా వాటా ఉంది, గట్టిగా మాట్లాడితే సగం వాటా ఉంది, నా వాటా నాకు మా అన్న నుంచి ఇప్పించండి అని చెప్పేసి త్వరలోనే న్యాయ పోరాటం చేయబోతున్నట్టుగా ఒక వార్త అయితే హల్చల్ చేస్తోంది. ఇక కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం అయితే ప్రస్తుతానికి ఇది వార్తే, రేపు నిజమయ్యేటటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. ఇప్పటికే న్యాయ నిపుణులతో సంప్రదింపులు కూడా జరిగినట్లుగా మాకు కూడా సమాచారం ఉంది. తొందరలోనే అన్ని అంశాలని పూర్తి స్థాయిలో సిద్ధం చేసుకొని ఇక కోర్టులో పిటిషన్ వేయటమే తరువాయి అని చెప్పేసి అయితే వాళ్ళు కూడా క్లియర్గా చెప్తున్నారు. అంటే ఇప్పటి వరకు మాటలకు మాత్రమే పరిమితమైనటువంటి షర్మిల, రాజకీయంగా ప్రత్యర్థిగా మాత్రమే నిలబడ్డటువంటి షర్మిల ఇక మీదట ఆస్తుల పంపకాలకు సంబంధించి కూడా న్యాయ పోరాటం చేయబోతోంది, కోర్టుల బాట పట్టబోతోంది అనే అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. అందుట్లో భాగంగా తొలి అడుగుగా సాక్షి నుంచే మొదలు పెట్టబోతోందట. ఎందుకు సాక్షి అంటే ఆ సాక్షి మీడియాను అడ్డం పెట్టుకునే కదా, ఆ సాక్షి సంస్థను అడ్డం పెట్టుకునే కదా ఇప్పటివరకు తనని, తన ఫ్యామిలీని, అంటే తన భర్తని, తనని, అదేవిధంగా తన రాజకీయ జీవితాన్ని బద్నాం చేసేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది.
సో అక్కడి నుంచే ప్రారంభించాలి. ఎక్కడి నుంచి అయితే తనకు ఎదురు దెబ్బ తగిలిందో, తనను దెబ్బతీసే ప్రయత్నం చేశారో అక్కడి నుంచే ప్రారంభించాలనేటటువంటి ఉద్దేశంతో sakshi దగ్గర నుంచే మొదలు పెట్టబోతున్నారట. సాక్షిలో తనకు క్లియర్గా వాటా కావాలి, సగం వాటా కావాలని చెప్పేసి డిమాండ్ చేయబోతున్నారట. ఇది ఖచ్చితంగా రేపటి రోజున జగన్మోహన్ రెడ్డికి ఎదురు దెబ్బగా నిలవటం ఖాయం. ఎందుకంటే ఇప్పటికే మనకు తెలుసు, sakshi మీడియా అనేది అక్రమ సంపాదనతోటి, గట్టిగా చెప్పాలంటే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొంతమందిని లోబరుచుకొని ప్రభుత్వం ద్వారా మేళ్లు పొందినటువంటి వాళ్ళ ద్వారా ఇండైరెక్ట్గా దొంగదారిలో దొడ్డిదారిలో పెట్టుబడులు పెట్టించి మరీ ఆ sakshi సంస్థను స్థాపించినట్టుగా ఇప్పటికే సిబిఐ వంటి సంస్థలు, ఈడీ వంటి సంస్థలు అనేక సార్లు రుజువు కూడా చేశాయి. ఈడీ జప్తులో స్టిల్ ఇప్పటికీ sakshi కొనసాగుతోంది. దాదాపు ఎనిమిది వందల కోట్ల పైచిలుకు సంబంధించినటువంటి అంశంలో sakshi ఆస్తుల్ని జప్తు చేశారు. ఇక రకరకాల సందర్భాల్లో రకరకాల పిటిషన్లు వేసి ఇంతమంది ఉద్యోగులు ఉన్నారు, వీళ్ళ భవిష్యత్తు ఏమైపోతుంది, వీళ్ళంతా రోడ్డు మీద పడతారు అని చెప్పేసి రకరకాల పిటిషన్లు వేసి కొద్ది కొద్దిగా వెసులుబాటులు తెచ్చుకొని ప్రస్తుతానికైతే సంస్థనైతే నడపగలుగుతున్నారు. రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి కేసులు తేలినట్లయితే ఈ sakshi ఛానల్ ఉంటుందో ఊడుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి. సో అంత పేకల్లోతు కష్టాల్లో కూరుకుపోయినా సరే జస్ట్ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికారంలో ఉన్నామనేటటువంటి ఒక ధైర్యంతో దన్నుతోటి జగన్మోహన్ రెడ్డి స్టిల్ దాన్ని ఒక అస్త్రంగా మలుచుకొని ప్రత్యర్థుల్ని వేటాడటానికి ఉపయోగించుకుంటున్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అధికారం లేదు, ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు, ప్రతిపక్ష నేతగా కూడా హోదా లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. కాబట్టి ఇక మీదట కోర్టు కేసులన్నీ ఒకదాని వెంట ఒకటి మెడకు చుట్టుకోబోతున్నాయి. రేపు కాకపోతే మాపో, మాపు కాకపోతే ఎల్లుండో, ఆ తర్వాత రోజో ఏదో ఒక రోజు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కేసుల్లో విచారణ ప్రారంభమై రోజువారీ విచారణకు జగన్మోహన్ రెడ్డి హాజరవ్వాల్సిన పరిస్థితి అయితే రావచ్చు అన్నమాట. దానికి తోడుగా ఈ sakshi అనేటటువంటి కేసు, ఇందుట్లో వాటా, ఇది కూడా రేపు తెర మీదకి వచ్చే అవకాశం ఉంది. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే గతంలోనే షర్మిల క్లియర్గా చెప్పినట్టుగా నాకు అన్నయ్య ఆస్తుల్లో వాటా రావాలి, పూర్తి స్థాయిలో నాకు పంచలేదు, పంపకాలు జరగలేదు. ఒకానొక సందర్భంలో అడిగితే జుట్టు పట్టుకుని గోడకేసి కొట్టాడని చెప్పేసి కూడా సాక్షాత్తు టీవీ ఛానల్స్ ముందే ఈ మాట కూడా చెప్పింది. మొదటగా సాక్షితో ప్రారంభించి ఆ తర్వాత ఆస్తుల వరకు వచ్చి నా పంపకాలు నాకు జరగలేదు, నా వాటా నాకు రాలేదు కాబట్టి వాటిని కూడా ఇప్పించండి అని చెప్పేసి రేపటి రోజున మరికొన్ని అస్త్రాలు శస్త్రాలు సిద్ధం చేసుకుని ఆస్తుల మీద కూడా న్యాయ పోరాటం చేసినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. ఎందుకు ఈ రకమైన పరిస్థితి అటు షర్మిలకి ఇటు జగన్మోహన్ రెడ్డికి వచ్చిందంటే, షర్మిలకి ఇది అనుకూలమైనటువంటి సమయం, అనువైనటువంటి సమయం. ఎందుకంటే అన్న బలహీనపడ్డాడు, అధికారంలో లేడు, పేకలోతు కష్టాల్లో ఉన్నాడు. ఈ సమయంలోనే పోరాటం చేయాలి. మళ్ళీ అన్న బలం పుంజుకొని ఇంకాస్త సీట్లు పెంచుకునో లేదంటే రేపటి రోజున అధికారంలోకి వస్తే ఈసారి పోరాటం చేసేటువంటి అవకాశం కూడా షర్మిలకు ఉండకపోవచ్చు.
తనను ఇంకా భూస్థాపితం చేయటానికి, పూర్తి స్థాయిలో కనుమరుగు చేయటానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు కూడా ముమ్మరం కావచ్చు. ఆలోగా అంటే సమయం సందర్భం కుదిరినప్పుడే మొత్తాన్ని చక్కబెట్టేసుకోవాలి, ఏదైనా ఉందంటే ఇప్పుడే తేల్చేసుకోవాలనేటటువంటి ఆలోచనతో వ్యూహరచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దాంతోపాటు రాజకీయంగా తనకు కూడా చాలా అవసరం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఇంత పెద్ద రాష్ట్రాన్ని చేతిలో పెట్టిన తర్వాత రేపు కాంగ్రెస్ పార్టీ కూడా అడుగుతుంది, ఈ ఎన్నికల్లో నీ పర్ఫార్మెన్స్ ఏంటి, నువ్వేం సాధించావు, నీ సీటును కూడా నువ్వు గెలుచుకోలేకపోయావు కదా, రాజశేఖర రెడ్డి చరిష్మా కరిష్మా అన్నావు కదా, ఏమైపోయిందని చెప్పేసి రేపు నిలదీసినప్పుడు నేను ఇంకా పోరాటం చేస్తూనే ఉన్నాను, పోరాట యోధురాల్ని అని నిరూపించుకునేందుకో, లేదంటే తనకు రావాల్సినటువంటి వాటా తనకు దక్కితే ఆర్థికంగా తాను కూడా బలంగా ఉండొచ్చు, అప్పుడు రాజకీయంగా ఇంకా ఎదిగే అవకాశం ఉండొచ్చు అనేటటువంటి ఆలోచన, వీటన్నిటికన్నా మించి తనని ఇన్ని ఇబ్బందులు పెడుతూ ఇన్ని కష్టాల పాలు చేస్తున్నటువంటి అన్న మీద పగ ప్రతీకారం తీర్చుకోవటానికైనా కావచ్చు. మొత్తానికి కారణాలు ఏవైనా ఎన్నున్నా సరే రేపటి రోజున షర్మిల సాక్షి మీద యుద్ధం ప్రకటించడం అయితే ఖాయం. నాకు వాటా ఉంది, నాకు రావాల్సిన వాటా నాకు తేల్చాల్సిందే అని చెప్పేసి గట్టిగా అడగటం, డిమాండ్ చేయటం, న్యాయ పోరాటం చేయటం, న్యాయస్థానాల బాట పట్టడం అయితే భవిష్యత్తులో మనం చూస్తాం. అదే జరిగిందంటే జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందులు పూర్తిగా, అంటే పేకల్లో ఇబ్బందులు సుడిగుండంలో కూరుకుపోయినట్టే, పూర్తిగా ఇబ్బందుల్లో మునిగిపోయినట్టే. మరి ఈ నేపథ్యంలోనే మరి దీనికి కౌంటర్గా జగన్మోహన్ రెడ్డి ఏం ఆలోచిస్తాడు, ఏం ఆలోచించే అవకాశం ఉంది, దీన్ని ఏ రకంగా తిప్పి కొడతాడు అనేది అయితే మనకు పూర్తి స్థాయిలో తెలియాలంటే మరికొంతకాలం అయితే ఆగాల్సిందే. ముందు ముందు ఆట అయితే రంజుగా ఉండబోతోంది. ఖచ్చితంగా పెద్ద తెర మీద చూడాల్సినటువంటి ఆటే. చూద్దాం మరి ఈ ఆటలో ఎవరు గెలుస్తారో, ఎవరిని విజయం వరిస్తుందో, ఎవరు ఎలాంటి ప్రతిభ కనబరుస్తారు. మరి ఈ అంశం మీద నేను చెప్పినటువంటి ఈ పాయింట్ల మీద మీ అభిప్రాయం ఏదన్నా సరే నా కామెంట్ రూపంలో తెలపండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.